అస్సలం అయికం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఈ వీడియోలో పల్లి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వేరుశనగపప్పు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే పల్లి చట్నీ పప్పులు ఎక్కువగా వేసే చేస్తాను, అలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అదే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒకటి మీడియం సైజ్ ఆనియన్, నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోనే కరివేపాకు కూడా వేయాలి. నేను కరివేపాకు ఎక్కువగానే వేస్తాను, పోపులో వేస్తే తీసి పక్కన పెడతారు. అదే ఇలా ఫ్రై చేసేటప్పుడే వేసామనుకోండి, ఎలాగో మిక్సీ పట్టేసి చట్నీ తింటాం కదా, ఆ కరివేపాకులో ఉన్న విటమిన్స్ అన్నీ మన బాడీకి అయితే అందుతాయి. ఇలా ఆనియన్స్ మగ్గేదాకా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతలోపు వేరుశనగ పప్పులది పొట్టు తీద్దాం. ఇలా డీప్ ఫ్రై చేసిన పప్పులు తినడం అంటే నాకు చాలా ఇష్టం. వేరుశనగ పప్పులని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. At the same time onions, పచ్చిమిర్చి కూడా చల్లారాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేయడమే. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేసుకొని తింటారు. ఆపండ్రో ఆపండి ఆపండి, ఏంటక్క అలా అంటున్నావు అనుకోకండి. మీతో మాట్లాడుతూ జీలకర్ర వేయడం మర్చిపోయాను. జీలకర్ర వేస్తే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ మిశ్రమం కొంచెం గట్టిగా ఉంది కాబట్టి వాటర్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగానే ప్రిపేర్ చేసుకుంటారు పల్లీ చట్నీని, కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. పోపు వేయడం కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీని ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను. పల్లీ చట్నీ ఒకటే ఉంటే అది ఒకటే తినలేం కదా, దాని కాంబినేషన్లో ఇడ్లీ, దోశ సంథింగ్ ఏదో ఒకటి ఉండాలి కదా. వేడి వేడి ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను చూడండి. ఎగ్ దోశలో పల్లీ చట్నీ కాంబినేషన్ ఎలా ఉంటుందో చెప్పడం అవసరం లేదనుకుంటా, అలా ఉండిద్దండి మరి. ఎగ్ దోశ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే బ్రేక్ఫాస్ట్లో ఫేవరెట్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే దోశ మాత్రమే. అది ఆనియన్ దోశ అయినా, ఎగ్ దోశ అయినా, సంథింగ్ ఏ దోశ అయినా దోశ అంటే ఇష్టం. ఎగ్ దోశలో కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇది మామూలు కారం కాదండి, గుంటూరు కరివేపాకు కారం ఇంట్లో ప్రిపేర్ చేసిందే. దోశ వేసినప్పుడు పెనం మీద ఒకవైపు నుంచి రెండో వైపు టర్న్ చేస్తున్నప్పుడు దోశ ఇరగకుండా వస్తే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్ అండి. నాకు పెద్ద ఆస్కార్ అవార్డు వచ్చినట్టే ఫీల్ అయిపోతాను, అంత హ్యాపీగా అనిపించిద్ది. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయడం లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. వేడి వేడి ఎగ్ దోశ అయితే రెడీ అండ్ పల్లీ చట్నీ కూడా రెడీ. ఇంకెందుకు ఆలస్యం, త్వర త్వరగా కుమ్మేయడమే. ఇలా ఎగ్ దోశని కొంచెం తీసుకొని పల్లీ చట్నీలో ముంచి అటువైపు ఇటువైపు తిప్పి నోట్లో పెట్టుకుంటే వావ్, టేస్ట్ వేరే లెవెల్ అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.